పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండి ధరలు ఒక్కసారిగా పెరిగాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. చాలా మంది బంగారం ధర పెరిగినా కానీ తగ్గిందని వీడియోస్ అయితే చేస్తున్నారు. ఖచ్చితమైన సమాచారం ప్రతిరోజు తెలుసుకోవడం కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ గా మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఖచ్చితమైన సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి వెండి ధర భారీగా పెరిగింది ఫ్రెండ్స్. 92,400 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 67,700 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 91.6 కేడిఎం 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 68,600 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 76,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.